Hello everyone, welcome back to our channel Swapnalokam part five. So ఈ స్వప్నలోకం పార్ట్ ఫైవ్లో ఫ్రూట్స్ అంటే పండ్లు మన కలలో వస్తే ఏం జరుగుతుంది అన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's get into the video. ఈ ప్రపంచంలో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పండ్లు అంటే తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే డైలీ మన లైఫ్లో పండ్లు అనేవి తింటూనే ఉంటాం. అలాంటి పండ్లు మన కలలో వస్తే ఏం జరుగుతుంది అన్న దాని గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ యాపిల్ పండు మన కలలో కనిపిస్తే భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంట. తక్కువగా యాపిల్స్ కనిపిస్తే విందు వినోదాలలో కాలక్షేపం చేస్తామంట. అలాగే అనాస పండు కలలోకి వస్తే అధిక సంతోషం మరియు శుభవార్తలు కూడా వింటారంట. నారింజ పండు తిన్నట్టు కల వస్తే కన్యలకు వివాహం జరుగుతుంది అండ్ ముత్తైదువులకు సౌభాగ్యం అంట. వెలగ పండును కలలో చూస్తే విందు భోజనం తిన్నట్లు, అలాగే బంధుమిత్రులతో మీటింగ్స్ కూడా ఏర్పడతాయంట. దోస పండు కలలో కనిపిస్తే మంచివారితో స్నేహము, సుఖ సౌఖ్యాలు సంభవిస్తాయంట. అదే దొండపండు కలలో కనబడినచో కొత్త కన్యలతో పరిచయం జరుగుతుంది. అలాగే ఇతరుల నుండి దొండపండును తీసుకున్నాం అనుకోండి, అదే మనం తీసుకున్నట్టు కల వస్తే పలు కన్యలతో పరిచయాలు ఎక్కువగా ఉంటాయంట. సో దొండపండు తిన్నట్లు కల వస్తే కార్యాల అనుకూలత, కార్యాలన్నీ అనుకూలంగా జరుగుతూ ఉంటాయంట. అలాగే అరటిపండు తింటున్నట్లు కల వస్తే ధనలాభం. ఎవరైనా అరటిపండు ఇచ్చినట్టు కల వస్తే ఆరోగ్య సంపద అండ్ ధనలాభం కూడా. అరటిపండు కింద పడిపోయినట్టు కల వస్తే అధిక ఖర్చులు సంభవిస్తాయంట, జాగ్రత్త అండోయ్. అరటిగెల కలలో కనిపిస్తే మిత్రతత్వం పెరుగుతుందంట. ఎండు ద్రాక్ష తింటున్నట్టు కల వస్తే అనవసర ఖర్చులు ఎక్కువ అవుతాయంట. అదే ఎండు ద్రాక్షను కొరుకుతున్నట్లు కల వస్తే మంచిదంట, మిక్కిలి శుభాలు జరుగుతాయంట, జీవిత స్థిరత్వం కూడా సిద్ధిస్తుందంట. పుచ్చకాయలను కలలో చూస్తే రోగ విముక్తి పొందుతారంట, ప్రయత్న కార్యసిద్ధి కూడా జరుగుతుందంట. టమాటా పండును తిన్నట్లు కల వస్తే ప్రయాణాలు ఎక్కువగా చేస్తారంట అండ్ ట్రావెల్ ఏజెంట్లుగా కూడా స్థిరపడతారంట. టమాటో రసం తాగినట్టు కలలో వస్తే ఆకాశయాన యోగం ప్రాప్తిస్తుందంట, అంటే ఆకాశంలో ప్రయాణించే యోగం ప్రాప్తిస్తుందంట. నేరేడు చెట్టు కలలో కనిపిస్తే శుభవార్తలు వింటారంట, పైగా లాభాలు కూడా వస్తాయంట. అదే నేరేడు పండు నేరేడు పండు తిన్నట్లు కల వస్తే అనారోగ్యాలు కలుగుతాయంట. జామ పండ్లు తిన్నట్లు కల వస్తే ఆరోగ్య లాభం. కాయలతోనున్న జామ చెట్టుని చూస్తే అనుమానాలు అండ్ అలాగే భయం కూడా కలుగుతాయంట.
దాంతోపాటు ముఖ్యంగా మామిడి పండ్లు తిన్నట్లు కల వస్తే, అలాగే మామిడి పండ్లను చూసినట్టు కల వచ్చిన సుఖ సంతోషాలు, అన్యోన్య దాంపత్య జీవితం కూడా మంచిగా బాగుంటుందంట. అలాగే తాటి పండును కాల్చినట్టు కల వస్తే అధిక రాబడి కలిగిద్దంట. పసుపు రంగు నిమ్మ పండు కలలో కనిపిస్తే అధిక లాభం. నిమ్మ చెట్టును కలలో చూస్తే భవిష్యత్తు ఆనందకరంగా ఉంటుందంట. అదే నిమ్మరసం తాగినట్టు కల వస్తే మంచిది కాదు, హాని జరుగుతుందంట. బత్తాయి పండ్లను కలలో చూసినట్లయితే అధిక లాభం కలుగుతుందంట. ద్రాక్ష పండు కలలో కనిపిస్తే ఖర్చులుంటాయంట. అవి తిన్నట్లు కల వచ్చిందనుకోండి ధనలాభం, ఇతరులకు ఇస్తున్నట్టు కల వస్తే అప్పుల బాధ కూడా ఉంటుందంట. దానిమ్మ పండు కలలో చూస్తే ఆకస్మిక ధనలాభం, తింటున్నట్లు కల వస్తే ఖర్చులు అధికంగా ఉంటాయి. అదే ఇతరులకు ఇస్తున్నట్లయితే అకారణ విరోధాలు కూడా ఏర్పడతాయంట. సపోటా పండు కలగంటే సంతానాభివృద్ధి, పిల్లల ద్వారా గౌరవ ప్రతిష్టలు కూడా కలుగుతాయంట. స్ట్రాబెర్రీ పండు తింటున్నట్లు కల వస్తే మత్తు పానీయాలకు, చెడు అలవాట్లకు లోనవుతారంట. ఖర్జూర పండును తింటున్నట్టు కల వస్తే అధికారము, పెత్తనం చెలాయిస్తారంట. రేగు పండ్లు కలలో కనిపిస్తే అనారోగ్యాలు, తింటున్నట్లు కల వస్తే ఆరోగ్య సంపద కూడా ఏర్పడుతుందంట. సో ఇదండి ఈ ఫ్రూట్స్ అన్నీ, ఈ పండ్లన్నీ మన కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది అన్నది తెలుసుకున్నారు కదా. సో వీడియో అయితే ఇది నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye, see you.